తర్వాత చూసుదులేరా.
జై ఇన్సాన్, మనిషి వర్ధిల్లాలి, మానవత్వం వర్ధిల్లాలి, Love the nature, Save the nature, Love the nature.
జై ఇన్సాన్. మనిషి వర్ధిల్లాలి. మానవత్వం వర్ధిల్లాలి. Love the nature. Save the nature. Love the nature.
మిత్రులారా అందరికీ హాయ్. ఈరోజు నేను ఆదివారము మా బావ వారి ఇంటికి వచ్చాను. కిరణ్ మా బావగారి పేరు, మా చెల్లెలి పేరు శ్వేత. ఓ 5-6 సంవత్సరాల నుంచి మేము ఫోన్లోనే కాపురం చేసుకుంటున్నాం, కానీ మా పెళ్లి చూపులు జరగలేదు ఇంకా.
ఈరోజే పెట్టారు.
ఈరోజు రాయచోటి నుంచి హైదరాబాద్కు వెళ్తూ ఉంటే మా చెల్లి ఫోన్ ఎత్తింది. చెల్లి ఎత్తకపోతే బావగారు లేరనుకుని నేను అలా ఆదాన్ని వెళ్ళిపోయేవాడిని. చెల్లి అన్నయ్య అనడంతో ఎక్కడో కలుపుకొని ఊరికే తప్పించుకొని పోవడం అవుతుందని చెప్పి రావడం జరిగింది. నాతో పాటు మా ఆవిడ, నా జత సుజాత టీచర్, మా చెల్లెలు మా మహిళా నాయకురాలు షేక్ ఆశ, అలాగే సొతుకు శ్రీనివాస్ గారు కరెంట్ ఆఫీసరు, వాళ్ళ చిన్న కుమారుడు పృథ్వీ, పెద్ద కుమారుడు గగన్ విహాన్, మా పెద్దోడు ప్రశ్నోదయ్, మా చిన్నోడు కెమెరామెన్ జ్ఞానోదయ్. మరి వాళ్ళ చిన్నోళ్ళ పేర్లు చెప్పి మా బావగారింటికి మొదటిసారి వచ్చిన ఆనందాన్ని మన వీడియో ద్వారా పంచుకోవాలని కోరుతున్నాను.
పరిచయం చేసుకున్నాను.
చెప్పు నీ పేరు. నిహాల్.
బావగారు SC ST employees SBI bank employees union
Region secretary.
region secretary, state leader. Okay, జై భీమ్.
జై భీమ్.
శ్వేత.
పరిచయం చేసుకున్నాను మీరే.
తిను నా వైఫ్, కడప బార్ అసోసియేషన్లో అడ్వకేట్గా చేస్తున్నారు. వీడు నా చిన్న కొడుకు శ్రీ అశ్రిత్ నిహాల్, నా పెద్ద కొడుకు ఇషాన్
సాత్విక్.
చేయొత్తాను మరి చెప్పిన వెంటనే చేయొత్తాను.
అలా చెప్పినప్పుడు జై భీమ్ అనేస్తారు.
ఓకే.
సో జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా నేను మా ఆవిడ ఈ గృహాన్ని సందర్శించడం జరిగింది.
అన్న పేరు చెప్పలేదు.
మరి ఈ గృహంలో సమాజం కోసం ఆలోచించే మనుషులు ఉండటం, పుస్తకాలు ఉండటం, బాబాసాహెబు బుద్ధుడు విగ్రహాలు ఫోటోలు ఉండటం, అలాగే సంఘం SC ST SBI employees సంఘం సేవ అనే సంస్థలో పనిచేస్తూ సమయాన్ని వాళ్ళ జీవితాలను ఇవ్వటం, అందువల్ల ఇది జ్ఞాన గృహంగా మేము గౌరవిస్తూ ఈ ఇంటిని సందర్శించాము. జై భీమ్. ఇప్పుడు మన ఈ కుటుంబ సమ్మేళనానికి విచ్చేసిన వారి గురించి, అలాగే ఈ జ్ఞాన గృహ సందర్శనను ఉద్దేశించి, మా ఈ మొదటి కలయికను ఉద్దేశించి కిరణ్ గారు మాట్లాడతారు.
జై భీమ్, జై ఇన్సాన్.
యాక్చువల్గా బావగారు నాకు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ నుంచి పరిచయం ఉన్నారు. లక్కీగా అప్పట్లో మేము బయట కలుసుకోవడం జరిగింది. ఒక ప్రోగ్రాంలో మనం వెళ్ళినప్పుడు కలుసుకోవడం జరిగింది. దాని తర్వాత చాలాసార్లు కలుద్దామని ప్రయత్నించా కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల కలవలేకపోయాము. బట్ బావగారిని కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను బావగారిని ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఎప్పుడు ఇటు వెళ్తున్నా కూడాను ఒక్కసారి ఇటు వచ్చిపోండి, మేము అక్కడ ఉన్నాము అని. నెక్స్ట్ వచ్చేసి నా పిల్లలు ఇద్దరిని కూడాను సమ్మర్ క్యాంప్లో అయితేనేమి ఏమైనా కానీ నీకే అప్ప చెప్తాను, వాళ్ళని తీర్చిదిద్దాల్సిన బాధ్యత అయితే నీదే. ఇది నా రిక్వెస్ట్.
తప్పకుండా.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ఇప్పుడు విక్కీ కెమెరా ఆఫ్ చేసి తన
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు ఎస్ గగన్హ. నేను ఎనిమిదవ తరగతిలో చదువుతున్నాను.
ఇంగ్లీష్ కంఫర్ట్
నీకు ఇంగ్లీష్
ఇంగ్లీష్ అన్న
మళ్ళీ
ఏం కాదు.
Please start.
उतना ही होता, उधर देखना को।
స్టార్టింగ్ నుంచి. Good afternoon, everyone. My name is S. Gagan and I'm studying in 8th grade. So,
Okay, you carry on. Yes.
Hyderabad from Rayachoti, Dr. Bairi Naresh's friend's house we got to visit. So here we had our tiffin. Auntie Sweta cooked very nicely. I'm thanking you once again. The chicken is very nice and dosa too. And the house is also very good. And seeing that you had a tree and the children's room is also very nice. I also want to have such a room. The way you designed the entire house is very creative. I never saw such a nice house. Even the kitchen is very spacious. You have enough room to do your stuff, and in home itself you have like all the exercising stuff, gym and all. It's a very thoughtful idea. And here after coming, so normally like even the your both Ishan and Nihal, they are also very friendly, nice. I'm very happy to meet you both. And also, I'd like to say that I'll want to visit here again by seeing like you greeted us very nicely, even though like we don't know you before, but still you made us feel like we were part of your family. So I'm very happy about it and had to say very
Thank you. Very nice. I'm impressed.
ఇలా మాట్లాడితే ఉంటే నెక్స్ట్ టైం వీడికి
గృహ సందర్శన కడప జిల్లా కడప టౌన్ కిరణ్ కుమార్ గారు మరియు శ్వేత వారి కుటుంబాన్ని సందర్శించిన మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వ్యవస్థాపకురాలు, జాతీయ సమన్వయకర్త గాండ్ల సుజాత టీచర్ తన అనుభూతుల్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్,
A pleasant good morning to all and thank you very much, Shweta and Kiran Anna. Thank you. మేము మార్నింగ్ మార్నింగే రాయచోటిలో అక్కడ గృహ సందర్శన ముగించుకొని బయలుదేరిన వెంటనే రెండు చోట్ల పరిశీలన కోసం, అంటే బాటసారులు వెళ్తున్న క్రమంలో అక్కడ ఆపి పిల్లల్ని పరిశీలించమని వాళ్ళతో స్పీచ్లో భాగంగా వాళ్ళ భావాలను వ్యక్తం చేయాల్సిందిగా ట్రైనింగ్ ఆన్ వీల్స్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. పిల్లలు కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అంతేకాకుండా ఈ భారతదేశంలో మనం మిడిల్ క్లాసే కాకుండా పూర్ పీపుల్ ఎలా ఉంటారు, వాళ్ళు కనీసం ఆటోలో కూడా ఎక్కి వెళ్ళలేని పరిస్థితుల్లో కాలినడకన ఎలా వెళ్తున్నారు, పిల్లల్ని కూడా చిన్న బాబుని చేతిలో పట్టుకొని వెనక ముగ్గురిని తీసుకొని వాళ్ళు ఏదో రోడ్డు మీద ఏరుకుంటూ లగేజ్ క్యారీ చేస్తూ వెళ్తున్నారు. అంటే ఎంత పూర్ సమాజం ఉంది, వాళ్ళ కోసం సమాజంగా సామాజిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అందరూ ఏముందిలే మనకు మనం బతికేస్తున్నాము అనే క్రమంలోనే ఉంటున్నారు. కానీ ఇంకా వెనుకబడి ఉన్నాము అనేది చూపించడం కోసం పిల్లలకి బాధలు బాధ్యతలు నేర్పడం అనే ప్రక్రియ కోసమే ఈయన ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో అలానే పిల్లలందరికీ లగ్జరీని అలవాటు చేయడమే కాదు, సమాజంలో ఎటువంటి సమస్యలు ఉంటాయి, తిండి కూడా లేని పరిస్థితుల్లో పిల్లలు ఎలా పెరుగుతున్నారు, బట్ట కూడా వాళ్ళకి సరిగా లేదు, అవన్నీ చూపించడం జరుగుతుంది. సో Bairi Naresh గారు అవన్నీ పిల్లలకు చూపిస్తూ వాళ్ళతో మాతో పాటు ప్రయాణం చేస్తున్న వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తూ మేము ఇక్కడి దాకా కడపకు చేరుకున్నాము. ఘాటీ రూట్లో నేచర్ని ఎంజాయ్ చేస్తూ, అలాగే ఇక్కడికి మాకు ఇంతకుముందు ఫోన్లో విన్నామేమో కానీ ముఖ పరిచయం లేదు. అలాగే కిరణ్ అన్న, శ్వేత, పిల్లలు చాలా మా ఫ్యామిలీతో ఎప్పుడో అటాచ్మెంట్ ఉన్నట్టుగా కలిసిపోయారు. సో ఇలాంటి భావజాలం ఉన్న వ్యక్తులు చాలా బ్రాడ్ సెన్స్తో బ్రాడ్ మైండెడ్ పీపులే ఉంటారని మరోసారి మేము గ్రహించాము. ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి ఆతిథ్యం స్వీకరిస్తూ వాళ్ళు మన వాళ్ళే అనే ఫీలింగ్తో మేము ప్రయాణిస్తూ ఉన్నాము. సో రాగానే అఫెక్షన్కే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. రాగానే పిల్లలు రిసీవింగ్ కానీ, శ్వేత చాలా మాకు ఫుడ్ అని కానీ ఫుడ్ మాకు పెట్టాలనే ఆతృతతో తను ఎంత పనైనా గబగబా చేసేస్తూ మాకు చాలా బాగా చూసుకున్నారు. అంతేకాకుండా కిరణ్ అన్న కూడా చాలా మంచి రిసీవింగ్ ఉంది. సో ఇక్కడైతే హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక మా ముందు ప్రయాణానికి మళ్ళీ కొనసాగుతూ వీళ్ళకి మరోసారి thanks చెప్పుకుంటున్నాం. Thank you very much Shweta. Thank you.
Okay, బయలుదేరదామా ఇక?
మీరు కూడా ఉండండి.
జై భీమ్.
జై భీమ్.
వర్ధిల్లాలి State Bank of India SC ST Employees Welfare Association.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సేవ.
వర్ధిల్లాలి.
ఈరోజు కడప జిల్లా కేంద్రంలో మా మిత్రులు కిరణ్ గారి ఇంటికి కుటుంబ సమేతంగా మేము రావటం జరిగింది. ఈ సందర్భంగా 2025 సంవత్సరానికి గాను State Bank of India SC ST Employees Welfare Association వారు తీసుకువచ్చినటువంటి క్యాలెండర్ని బహుకరించారు. వారికి కృతజ్ఞతలు. ముఖ్యంగా ప్రెసిడెంట్ సతీష్, కొత్తపల్లి సతీష్ అన్న గారికి, అలాగే మేడికొండ సునీల్ అన్న మరి జనరల్ సెక్రటరీ, వారిరువురికి, అలాగే కిరణ్ గారికి, మరొక కిరణ్ గారికి, ఈ కడపలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ యూనియన్లో ఉన్నటువంటి సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు ఎంతో కష్టపడి ఒక మంచి ఉద్యోగం సంపాదించి, కేవలం ఉద్యోగము కుటుంబమే కాకుండా సమాజాన్ని ప్రేమిస్తూ బాబాసాహెబ్ చూపిన మార్గంలో ఒక యూనియన్గా ఐక్యంగా ఉంటూ రకరకాల సేవా కార్యక్రమాలు చేయడం నిజంగా అభినందనీయం. ప్రతి పేజీలోనూ అర్థవంతమైన బాబాసాహెబ్ ఆ ఫోటోలను పెట్టిన తీరు చాలా బాగుంది. ఈ కమిటీ ఈ సమాజంలో ఉన్న అన్ని ఉద్యోగ సంఘాలకి ఒక పెద్దన్నలాగా ఉండాలని, ఉంటుందని మనసారా కోరుకుంటూ, ఈ సంఘం ప్రెసిడెంట్కి, సెక్రటరీకి, స్థానిక సెక్రటరీలకి, కార్యవర్గానికి, వీళ్ళకి తోడుగా నిలుస్తున్న అందరికీ కూడా ఒక సామాజిక ఉద్యమకారుడిగా ప్రత్యేక జై భీమ్ తెలియజేస్తున్నాను. మీ సంఘం బ్యానరు, అలాగే మీ సంఘం క్యాలెండరు మా ఇంట్లో నిత్యం చూస్తూ మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుంటానని తెలియజేస్తున్నాను. నేను మీ డాక్టర్ Bairi Naresh. జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
జై భీమ్.
జై భీమ్.